కనిపిస్తున్నానా నేను? నేను కనిపిస్తున్నానా? నా చేతిలో ఉన్నాయి కనిపిస్తున్నాయా? సరే, ఇక్కడ ఎన్ని కలర్స్ ఉన్నాయి? ఏంటి కలర్స్? బ్లాక్ అండ్ వైట్, అవునా? బాగా మీకు కళ్ళు బాగా కనపడుతున్నాయిరా, నైస్. పిల్లలు, ఇది మన లైఫ్ నాన్న. అంటే ఇక్కడ ఉన్నటువంటి బ్లాక్ అండ్ వైట్ దేనికి సాదృశ్యం అంటే మనం జీవించేటువంటి జీవితానికి. మనము పైకి మంచి వాళ్ళలాగా నటిస్తూ ఉంటాం. చుట్టూ చుట్టూ ఏముంది? వైట్ ఉంది, లోపల బ్లాక్ ఉంది కదా, రైట్. మనం ఎలా కనిపిస్తామంటే మన మమ్మీ డాడీ దగ్గర, పాస్టర్ల దగ్గర, సండే స్కూల్ అక్క వాళ్ళ దగ్గర, అన్న వాళ్ళ దగ్గర మనం ఎలా కనిపిస్తామంటే చాలా మంచి వాళ్ళ కనిపిస్తాం, అవునా? కానీ మన లోపలన్నీ కూడా బ్లాక్ అంటే చెడు. అబ్బో, బ్లాక్ అంటే చెడు. అంటే చెడు అంటే ఏంట్రా? సైతానా? నువ్వు కాదా? Bad habits, very good. Bad habits అంటే ఏంటి? ఏమేం చేస్తే బ్యాడ్ హ్యాబిట్స్ అంటారు? రే సరుగుజా అంటే కూర్చోరే, మాట వినరే కదా. అరే ఎంత చెప్పినా కానీ మాట వినకుండా అటు ఇటు వెళ్ళిపోతారు, చెప్పిన మాట వినరు, అబద్ధాలు ఆడతారు, దొంగతనాలు చేస్తారు. ఇవన్నీ మనమే కదా చేసేది. Very good. ఇది పైకి మాత్రం మనం ఎలా కనిపిస్తాం? అబ్బా రే ఇటారా నువ్వేరా, త్వరగా త్వరగా పరిగెట్టాలి. ఏం పేరు నీ పేరు? గౌతమ్. ఓకే, గౌతము వాళ్ళ మమ్మీ డాడీ దగ్గర మంచోడు. పక్కన ఎవడో కొట్టేసి వచ్చాడు. వాళ్ళ మమ్మీ వచ్చి దెబ్బలాడుతుందంట వీళ్ళ మమ్మీతోటి, ఏంటమ్మా మీ అబ్బాయి గౌతము ఇట్లా కొట్టాడు మా అబ్బాయిని, వాడు అసలు మంచోడు కాదు, చూడు ఎంత దెబ్బ తగిలిందంటే, ఏం మాట్లాడుతున్నావు, మా అబ్బాయి ఎంత మంచోడో తెలుసా అంటది. ఎవరు? ఎవరు? తల్లి ఒకసారి ఏమంటది గౌతమ్ వాళ్ళ మమ్మీ? ఏమంటది? మా అబ్బాయి ఎంత మంచోడో తెలుసా, అసలు ఎవ్వరి జోలికి వెళ్ళడండి, మీరేంటి అలా మాట్లాడుతున్నారని తిరిగి దెబ్బలాడుతాయి. కానీ వీడు చేసిన పని తెలియదు, వాళ్ళ మమ్మీకి కూడా తెలియదు. వెనకాలతో కొంచెం బాగా.
Okay, thank you. Okay, వీడు చేసే పని ఎవరికైనా తెలుసా? వాళ్ళ మమ్మీకి తెలుసా? తెలీదు నాన్న. పిల్లలు అలాగ చెడ్డ పనులు చేస్తూ బయటికి మంచి వాళ్ళలాగా కనిపిస్తే ఎవరైనా మెచ్చుకుంటారా? మెచ్చుకుంటారా? ఎవరు మెచ్చుకోరు. ఎవరైనా దగ్గరికి రానిస్తారా? లేదు. కానీ మనం ఎలా ఉండాలంటే మన జీవితాన్ని మార్చుకోవాలి. పిల్లలు ఇక్కడికి వచ్చారు, ఇక్కడ ఏం నేర్చుకోవాలి మనం? మంచి మాటలు, మంచి పాటలు, మంచి వాక్యాలు కదా, ఇవన్నీ నేర్చుకోవాలి. ఓకేనా? ఇప్పుడు గౌతము అల్లరి చేస్తాడు. అల్లరి చేస్తావా? చేస్తాడంట. ఈ రోజు నుండి నువ్వు అల్లరి చేయకూడదు. అబద్ధాలు ఆడేవి ఎప్పుడన్నా? ఏయ్, దొంగతనాలు చేసావా? అది కూడా గుర్తు చేసుకో. ఏ అబద్ధాలు ఆడకే. రైట్, ఏయో ఒకటి ఉన్నాయి కదా. అలాగే మీరు కూడా ఈరోజు ఏం చేయాలంటే ఏసైని అడగలి, ఏసయ్యా నేను ఎస్యూ క్యాంప్కి వచ్చాను కదా, మరి నా జీవితాన్ని మార్చు, నేను ఇంకెప్పుడు అబద్ధాలు ఆడకూడదు, నీకు ఇష్టం లేని బిడ్డగా నేను ఉండకూడదు అని దేవుని దగ్గర ప్రార్థన చేయాలి. ఓకేనా? చేయబట్టి ఇలాగా, ఓకేనా? రైట్, దేవుని దగ్గర ప్రార్థన చేయి. ఏసయ్యా, ఏసయ్యా, నేను ఈ రోజు నుండి మంచిగా ఉంటాను, నా జీవితాన్ని మార్చండి, యేసునామములో ఆమేన్.
యేసయ్యా, నేను ఈరోజు నుంచి మంచిగా ఉంటాను. నా జీవితాన్ని మార్చండి. యేసునామములో ఆమేన్.
రైట్, ప్రార్థన చేశాడు. దేవుడు విన్నాడా లేదా? విన్నాడు. విని దేవుడు గౌతమ్ లైఫ్ని ఎలా మార్చాడంటే, అరే అరే ఇక్కడ మారిపోయాడు కదా, దేవుణ్ణి అడిగాడు, అడిగాడా? మరి ఇంకా కొన్ని దాచుకున్నాడు రా, ఇంకా కొన్ని ఉన్నాయి, ఇవి కూడా పోవాలి. అవునా? మీరు ఇక్కడ ఒప్పేసుకొని, యేసయ్య నేను మంచుకుంటాను, అక్క చెప్పిన కథ బాగుంది, మిషనరీ స్టోరీ బాగుంది, నేను మంచిగా ఉండాలనుకుంటున్నాను, మా మమ్మీ డాడీకి మంచి పేరు తేవాలనుకుంటున్నానని ఇక్కడ ప్రార్థన చేసుకొని ఇక్కడ మారి ఇంటికి వెళ్ళి మళ్ళీ చేశారనుకో, అది కూడా ఇష్టమా యేసయ్యకి? నువ్వు ఎక్కడున్నా కానీ దేవునికి ప్రార్థన చేయాలి. ఓకేనా? రైట్. ఇప్పుడు ఏం చేయాలంటే నువ్వు ఇక్కడ చేయటం కాదు, నువ్వు ఇంటికి వెళ్ళి కూడా చేయబట్టు. ఇంటికి వెళ్ళి కూడా ఏం చేయాలి? దేవునికి ప్రార్థన చేయాలి. ఏమని చేయాలి?
నేను ఎప్పుడు దొంగతనం, అబద్ధాలు చెప్పుకుని
ఉంటాను, ఉండాలి అని ప్రార్థన చేసుకో.
ఉండాలి
ఇంటికి వెళ్ళి కూడా మనం ఏం చేయాలి? నువ్వు అరే వీడు ఒక్కడే కాదురా, వాడికే చెప్పట్లా, మీకు కూడా చెప్తున్నా. మీరు ఇంటికి వెళ్ళి కూడా ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రతిరోజు దేవుని వాక్యం చదవాలి. దేవునికి ప్రార్థన చేసినప్పుడే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాడండి.
ఏసైకి గట్టిగా చప్పట్లు కొడదాం నాన్న. ఇంకెక్కడా కూడా మీలో అబద్ధాలు, దొంగతనాలు, చెడ్డ మాటలు కదా, మమ్మీ డాడీ మాట వినకపోవటం ఏమీ ఉండకూడదు. ఉండాలా నాన్న? ఉంటే ఎవరైనా ఇష్టపడతారా? మరి ఎలా ఉండాలనుకుంటున్నారు మీరు? వస్తుంది బాలు. ఇది బయటికి రావాలంటే ఏం చేయాలి? మ్యాజిక్ చేయాలా? ఎస్, ఇలా డోర్ ఓపెన్ చేసి ఇలా తీస్తే ఇది వచ్చేస్తుంది. అవునా? వచ్చిందా రాలేదా? వచ్చేసింది. ఇట్రా నాన్న, నువ్వురా, నువ్వు ఉందా? ఓకే, ఇది తీయాలంటే ఏం చేయాలి నాన్న? ఇలా డోర్ ఓపెన్ చేసి తీసుకోవాలి. ఓకేనా? రైట్, తీచెల్లి వేసి. ఓకే, మరి ఇందులోది దీంట్లోకి రావాలంటే ఏం చేయాలి? ఇది తీసి మళ్ళీ దీంట్లో డోర్ ఓపెన్ చేసి వెయ్యాలి. అవునా? వేయకుండా దీంట్లోకి వస్తుందా? అది వస్తుందా? రాదు. ఓకే, అయితే మనకి అసాధ్యం, కానీ దేవునికి సమస్తము సాధ్యమే కదా నాన్న. మన దేవుడు శూన్యములో సృష్టిని చేశాడు. అవునా? ఏమీ లేని చోట కలుగునుగాక అనగానే వెలుగు కలుగునుగాక అంటే వెలుగొచ్చింది. పక్షులు రావాలంటే ఆకాశంలో సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలంటే అవి వచ్చినాయి. దేవుడు ఏది పలికితే అది లోకమంతట్లో కలిగింది. అవునా కదా? రైట్. మరి ఆ బాల్ ఇందులోకి రావాలంటే మనం దాంట్లో తీసి ఇందులో వేయాలి. అందులో నుండి తీయకుండా దేవుణ్ణి అడుగుదామా? అయ్యా, నువ్వు శూన్యంలో సృష్టిని చేసిన దేవుడవు, నీకు అసాధ్యమైంది ఏది లేదు, నువ్వు చేయగలిగిన సమర్థుడవు. ఎంతమంది నమ్ముతున్నారు? మన దేవుడు గొప్పవాడా కాదా? గొప్పవాడు నాన్న. నీకే ఇబ్బంది అయినా, ఏ కష్టమైనా దేవునికి చేతులు దించండి. దేవునికి ప్రార్థన చేసినప్పుడు, దేవుణ్ణి అడిగినప్పుడు మీకు ఎంతటి శోధనైనా అది అవ్వదు ఈ పని అని అనిపించినా దేవుడు చేయటానికి సమర్థుడు. అవునా కాదా? అవును కదా, అందరూ ఒప్పుకుంటారు కదా. మరి మనందరూ రెండు చేతులు పైకెత్తి ఒక మాట చెప్దాం. దేవా, మనుషులకు అసాధ్యము, కానీ మీకు సమస్తము సాధ్యము. ఆ బాలు ఈ బాక్స్లోనికి వచ్చినట్లుగా చేయండి. అది మాకు చేత కాదు, మీకు మాత్రమే సాధ్యమవును యేసునామములో, ఆమేన్. ఓకే, మనం రెండు చేతులు పైకెత్తి 3 సార్లు హల్లెలూయా చెప్దామా? ఒకసారి ఒకసారి రెడీ, 1 2 3. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి సమస్తము సాధ్యము నాన్న. సాధ్యమా కదా? సాధ్యమే. యేసయ్యకి గట్టిగా చప్పట్లు కొడదామా? గట్టిగా చప్పట్లు కొడదాం యేసయ్యకి. యేసయ్యకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, ఓకే, హల్లెలూయా. ఓకే, ఇంకొకటి, ఇంకా ఇక్కడ 3 కలర్స్ కనబడుతున్నాయి కదా, ఇవి దేనికి సాదృశ్యం? రెడ్, రెడ్ సిగ్నల్స్ ఇవి కదా, సిగ్నల్ లైట్స్. ఇది రెడ్ స్టాప్, ఆగిపోవాలి. ఎల్లో వేస్తే గో టు రెడీ, గ్రీన్ వేస్తే గో వెళ్. అబ్బా భలే తెలిసినరా మీకు. ఇలాగే పాటించండి, మంచిగా ఉంటుంది లైఫ్. ఓకే నాన్న, రెడ్ వేసినప్పుడు ఆగాలి. అయ్ వాడు రెడ్ వేస్తే నేను ఎందుకు ఆగాలి, నేను ఆగను, నేను వెళ్తా అని వెళ్ళారనుకో ఏమవుతుంది? ఒరే పోలీసులు తర్వాత పట్టుకుపోతారు, ముందు యాక్సిడెంట్ అవుద్దిరా. యాక్సిడెంట్ అవుద్ది. అటు వచ్చేవాడు ఏం చేస్తాడు, వచ్చి డాష్ ఇస్తాడు, నువ్వు వెళ్ళిపోతావు, అంతేనా? రైట్. కాబట్టి జాగ్రత్తగా రెడ్ వేసినప్పుడు ఆగాలి, ఎల్లో పడినప్పుడు రెడీ టు గో, సిద్ధంగా ఉండాలి వెళ్ళడానికి. గ్రీన్ వేసినప్పుడు, గ్రీన్ వేసేప్పుడు నేను వెళ్ళను, నేను ఎక్కడే ఉంటాను అన్నాడు అనుకో, ఏమవుతురా? ఆ వెనకాల వచ్చినట్టు అటు చంప ఈ చంప ఈ చంప, ఎందుకురా పోవో, వేసారా అక్కడ గ్రీన్ లైట్ పడిందా, కదలవే, తిడతారా తిట్టరా? రైట్, పాటించాలి. ఓకేనా పిల్లలు? మన లైఫ్లో కూడా ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, దేవుడు ఇచ్చినటువంటి ఆ పద్ధతులు, ఆజ్ఞలు, కట్టడలు కదా, అన్నిటినీ మనం పాటించినప్పుడు మన లైఫ్ కూడా ఒక క్రమమైన స్థితిలో ఉంటుంది. మీకు సండే స్కూల్లో అలాగే ఆ చర్చెస్లో పాస్టర్ గారు చెప్తా ఉంటారు, అరే మాట వినాలి, అబద్ధాలు ఆడకూడదు, దొంగతనాలు చేయకూడదు, మంచిగా ఉండండి అని చెప్తా ఉంటాం. అవునా? సరిగా కూర్చోండి అంటే మీరు ఇప్పటికే కూర్చోట్లా, మాట్లాడొద్దు అంటే మాట్లాడుతూనే ఉన్నారు. అవునా? రైట్ పిల్లలు, ఇప్పుడు మనము ఎంత చెప్పినా, పాస్టర్ గారు చెప్పినా, టీచర్స్ చెప్పినా కదా, తర్వాత ఇంకా ఇంట్లో తల్లిదండ్రులు చెప్పినా, మీరు గనక సరిగ్గా మాట వినకపోతే, ఒక క్రమమైన పద్ధతిలోనే చెప్తున్నారు అందరూ. ఫస్ట్ ఏముంది కింద? కింద ఏముంది? గ్రీన్. ఓకే, చూడండి, జాగ్రత్తగా గమనించాలి. గ్రీను తర్వాత ఎల్లో, తర్వాత రెడ్. ఓకేనా? ఒక క్రమమైన పద్ధతిలో నానా మనం చెప్పినా ఎంత చెప్పినా మీరు వినలేదనుకో, మీ లైఫ్ ఎలా ఉంటుందో తెలుసా? జాగ్రత్తగా చూడాలి. ముందేమేసాం, తర్వాత తర్వాత క్రమమైన స్థితిలో ఎంత చెప్పినా రే కూర్చోమన్నానా అన్నా కానీ కూర్చోలేదనుకో, మాట వినలేదనుకో, నీ లైఫ్ ఎలా ఉంటుందో తెలుసా? ఎలా ఉంటుంది? ఉల్టా ఫల్టా. మనం ముందేం వేసాంరా? గ్రీన్ వేసాం, తర్వాత ఎల్లో వేసాం, తర్వాత రెడ్. అవునా పిల్లలు? మరి ఒక మాట చెప్తాను మీకు. బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన పేరు యోసేపు. ఏం పేరు? యోసేపు నాన్న. యోసేపుని వాళ్ళ అన్నయ్యలు ఏం చేశారు? పొడిచేశారా? గోతులో పడేశారు. తర్వాత అమ్మేశారు. అవునా? అమ్మేస్తే యోసేపు ఇష్మాయేలీలతో కలిసి ఐగుప్తు దేశానికి వెళ్ళిపోయాడు. పిల్లలు అక్కడికి వెళ్ళినా కానీ, ఓకే, ఐగుప్తు దేశానికి వెళ్ళినా కానీ యోసేపు దేవుని విడిచిపెట్టలా. వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ చెప్పిన మాటలు చాలా జాగ్రత్తగా గుర్తు పెట్టుకున్నాడు. అతను ఎక్కడికి వెళ్ళినా కానీ దేవుని విడిచిపెట్టకుండా మంచిగా దేవుని మాటలు విని ఎలాంటి చెడ్డ పనులు చేయలేదు నాన్న. పాపం చేసే సమయం వచ్చినా కానీ పాపం నుండి పారిపోయాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఐగుప్తు దేశానికి వెళ్ళిపోయాడు. ఓకేనా? ఎక్కడికి వెళ్ళిపోయాడు? అరే బాల్ జాగ్రత్త, అయిపోయినాక నాకు ఇవ్వు, నా వైపు చూడాలి కదా. ఎప్పుడైతే ఐగుప్తు దేశానికి వెళ్ళిపోయాడో అయినా కానీ తనకు చాలా శ్రమలు వచ్చినాయి, తనకు ఎదురు చాలా శ్రమలు వచ్చినాయి. అయినా కానీ ఎక్కడ భయపడలేదు నాన్న, ఎక్కడ దిగులు పడలేదు. దేవుని మీద ఆధారపడ్డాడు, దేవుడు చెప్పినట్లుగా విన్నాడు గనక యోసేపు యొక్క లైఫ్ ఎలా ఉందో తెలుసా? చూడండి, నా దగ్గర 2 బాల్స్ ఉన్నాయి. యోసేపు యొక్క లైఫ్ ఎలా ఉందంటే దేవునికి ఇష్టమైన బిడ్డగా అతను బ్రతికాడు గనక దేవునికి ఇష్టమైన బిడ్డగా బ్రతికాడు గనక దేవుడు యోసేపుని ఒక క్రమమైన పద్ధతిలో ఉంచాడు. పిల్లలు, మీరు గనక దేవుడు చెప్పిన మాట విని దేవుని మీద లక్ష్యం ఉంచి నడిచినట్లయితే ఎక్కడికి వెళ్ళినా కానీ మీ లైఫ్ ఎలా ఉంటుందంటే మీకు ఎలాంటి కీడు రాకుండా ఒక క్రమమైన పద్ధతిలో ఉంచటానికి దేవుడు ఇష్టపడతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడదామా?
ఓకే, పిల్లలు, దేవుడు చాలా అద్భుతాలు చేస్తాడు కదా బైబిల్ గ్రంథంలో. కొన్ని చెప్పండి. నీళ్లను ద్రాక్షారసంగా మార్చాడు. పౌలుగా కర్రని పాముగా మార్చాడు. ఇంకా ఆ కళ్ళు లేని వాళ్ళకి కళ్ళు ఇచ్చాడు. అబ్బాబాబా చాలా చెప్తున్నారు. 5 రొట్టెలు 2 చేపలు 5,000. అరే అన్ని ప్రశ్నలకి ఆన్సర్ బాయ్సే చెప్తున్నారు. వెరీ అమ్మా చప్పట్లు కొట్టండి వాళ్ళకి. మాకెందుకు వచ్చిందిలే వాళ్ళు చెప్తున్నారు అన్నట్టు కూర్చున్నారు. మాట్లాడరా? చెప్పరా? అరే ఎక్కడైనా ఆడపిల్లలే గ్రేట్ అనుకున్నాను నేను. అరే ఆడపిల్ల, దేవుడు సృష్టిలో చేసినటువంటి ప్రతి ఒక్క జీవి దేవుని మాట వింటుంది, అవునా? ఏమేమి విన్నాయి దేవుని మాట? కానుక, కాటుక, గాడిద. అమ్మా నీకు దండంరా బాబు. ఓకే, చాలా మాట విన్నాయి కదా. కాకులు ఏలియాకి ఆహారం తెచ్చినాయి కదా. మరి ఆ రోజుల్లో కరువు వస్తే కాకుల ద్వారా ఆహారాన్ని దేవుడు ఏలియాకి పంపించాడు. అక్కడ కరువు బాగా విపరీతంగా ఉండి నీళ్లు ఎండిపోయిన తర్వాత నీళ్లు లేకపోతే దేవుడు ఇంకొక ఊరికి పంపించాడు ఏలియాని. ఎక్కడికి పంపించాడు? హైదరాబాదా? ఎక్కడికి? Zarephath. Very good boys, గర్ల్స్కి చప్పట్లు కొట్టండి రా. ఇప్పుడు సారేపత్ అనేటువంటి ఊరికి పంపించాడు. అక్కడ ఆ ఒక విధవరాలి ఇంట్లో ఏముంది? నీళ్ళున్నాయా? తొట్టిలో కొంచెం పిండి, బుడ్డిలో కొద్దిగా నూనె ఉంది, అవునా? అంతే. ఆయన ఏలియా వెళ్ళి అడిగాడు, అమ్మా వెళ్ళి నా కోసం ఒక రొట్టె చేసుకుని తీసుకురా అంటే, ఎలవయ్యా మాకే లేదు, నువ్వు తెమ్మంటావేంటి, మాకు కొంచెమే ఉంది, నేను తేను అంది. అవునా? అనలేదా? మరి ఏమందిరా? వెళ్ళి గబగబా ఒక రొట్టె చేసుకొని తీసుకొచ్చి పెట్టింది, అవునా? రైట్. పిల్లలు, మరి తొట్టిలో ఉన్న పిండి కొద్దిగే, బుడ్డిలో ఉన్న నూనె కొంచెమే ఆమె ఏలియాకి వేసింది, వాళ్ళ అబ్బాయికి పెట్టింది. ఇటు చూడాలి నా వైపు. ఆమె కూడా తింది. ఆ తొట్టిలో పిండి అయిపోయింది, బుడ్డిలో ఉన్న నూనె అయిపోయింది. ఓకేనా? రైట్. కొంచెమే ఉంది. అరే జాగ్రత్త చూడాలి. తొట్టిలో బుడ్డిలో కొద్దిగా పిండి కొద్దిగా నూనె ఉంది. ఓకే, వాళ్ళు ఆ ఉన్నటువంటి పిండిని ఏం చేస్తారంటే ఏలియాకి వేసింది, ఆమె వేసుకుంది.
వాళ్ళ అబ్బాయికి కూడా వేసింది. పిండంతా అయిపోయింది. ఓకేనా? అయిపోయిన తర్వాత మళ్ళీ రాత్రి అయిందిరా. రాత్రి అయ్యేసరికి ఆకలేస్తుంటే ఏలియా గారు అన్నారు, అమ్మా వెళ్ళి 2 రొట్టెలు వేసుకునిరా నాకు అన్నారు. అయ్యా కొద్దిగా పిండి ఉంటే మీకు మధ్యాహ్నం వేసి పెట్టానా, నేను వేసుకున్నానా, నా అబ్బాయికి వేసానా, పిండి అయిపోయింది అయ్యా, ఇంకెక్కడుంది అంటే ఏలియా అమ్మా వెళ్ళి తొట్టులో చూడు అన్నాడు రా. అరే వచ్చింది, తొట్టులో చూసింది, ఆశ్చర్యం, అరే తొట్టులోకి మళ్ళీ పిండి వచ్చింది. ఏం చేసింది తెలుసా? ఆ పిండి అంతా చూసి అమ్మా దేవా యేసయ్యా నీకు వందనాలు అనుకొని ఏలియాకు ఒక రొట్టి, ఆమెకు రొట్టి, వాళ్ళ అబ్బాయి ఒక రొట్టి వేసుకొని తినేశారా. అరే రాత్రి అయిపోయింది, అమ్మా ఆకలి తీరిపోయింది అనుకున్నారు. మళ్ళీ నిద్రపోయారు. ఉదయం లేచారు. ఉదయం లేచాక ఏం కావాలి? బ్రేక్ఫాస్ట్ కావాలా? ఆకలేస్తుందా? మళ్ళీ ఆకలేస్తుంది. మళ్ళీ ఏలియా అన్నాడు, అమ్మా వెళ్ళు, వెళ్ళి కొంచెం రొట్టెలు వేసుకురా అంటే, ఏంటినా పిండి అయిపోయింది కదా మళ్ళీ వెళ్ళమంటున్నాడు. అయ్యా పిండి రాత్రి అయిపోయింది అయ్యా అంటే, లేదమ్మా వెళ్ళి చూడు అనగానే పిల్లలు అరే వచ్చేసిందిరా. అరే పిల్లలు నాతో చెప్పండి, తొట్టిలో ఉన్న పిండి, గట్టిగా, తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. అరే పొద్దున్న బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, మళ్ళీ మధ్యాహ్నానికి వచ్చారు. మధ్యాహ్నం వెళ్ళింది, ఇంకా ఏలియా చెప్పకుండానే గబగబా వెళ్ళిపోయింది, చూసింది. అరే చూసారా, మళ్ళీ ముగ్గురు తినేశారా. ఎంత హాయో కదా. పిల్లలు ఎవరిస్తున్నారు? దేవుడు. దేవుని మీద ఆధారపడి మన జీవితాలకి ఏ కొదువ ఉండదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తి చెప్తాం హల్లెలూయా. పిల్లలు మళ్ళీ రాత్రి అయిందిరా, అరే చూద్దామా, అరే మళ్ళీ రాత్రి అయింది, మళ్ళీ వచ్చి చూసింది. గట్టిగా చెప్పండి, తొట్టిలో ఉన్న పిండి.